అన్న ఎట్లా ఉల్లిగడ్డలు?
వందకు రెండు కే
వందకు రెండు కిలోలా?
రెండు కిలోలున్నర.
వందకు రెండు కిలోలున్నారా? యాభైకి రెండు కిలోలున్నర ఇస్తావా?
రాదు అన్న, రాదు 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 రాదే.
అది ఎందుకు రాదే? అరే ఇయే వస్తాయి, ఎట్లున్నాయి చూడు ఉల్లిగడ్డలు ఎట్లున్నాయి ఇవి.
కృష్ణుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు సోదీలే
ఎట్లా ఉంటాయి ఉల్లిగడ్డలు?
ఉల్లిగడ్డ ఎట్లున్నాయి చూడు.
లేదురా.
ఎట్లా ఉంటాయి ఉల్లిగడ్డలు?
గట్టి ఏం మాట్లాడానా వినిపిస్తలేదు చూడు.
ఇట్లానే ఉంటాయి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు మేము మా ఇంట్లో తయారు చేసినామా? మేము కూడా కొనుకొచ్చినాయి.
మా ఊర్లో యాభైకి మూడు కిలోలు ఇస్తారు తెలుసా? యాభైకి మూడు కిలోలు ఇస్తారు తెలుసా?
ఇస్తారు మీ ఊర్లో. మీ ఊర్లో ఏంది ఇక్కడ ఇయ్యరు కదా.
అవు మరి ఎందుకు ఇయ్యరన్నా? ఎందుకు ఇయ్యరన్నా?
కొనుకొచ్చిస్తాం కదా అన్న. రావు అన్న, రావు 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 రావు.
ఎంత ఇస్తావు లాస్ట్? ఎంత ఇస్తావు లాస్ట్?
వంద వందకు మూడు కిలోలు వస్తాయి లాస్ట్.
వందకు మూడు కిలోలు వస్తాయా? ఇంతకుముందు యాభైకి రెండా మూడు అంటే కదా,
వందకు వందకు రెండున్నర.
వందకు రెండున్నర అన్నవా? పోనీ నీది కానీ నాది కాదు కానీ ఒక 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 ఐదు రూపాయల దాకా నలభై ఐదుకి ఇచ్చేసి నలభై ఐదుకి ఇచ్చేసి.
రాదు
రాదంటే ఏది రాదన్న, ఇస్తా వస్తుంది.
రాదు రాదు.
రాదంటే ఏది రాదన్న, ఇస్తా వస్తుంది.
ఇస్తే వస్తాయి అంటే నాకు రావాలా కదా.
నీకు కూడా రావాలనా?
నీకు మరి నాకు రావద్దా? నాకు వస్తేనే ఇస్తా, నాకు రాని నేను ఇంటి కాడికి వెళ్ళి
అంటే రోజు ఎంత ఇన్కమ్ చేస్తున్నావు అన్న? ఈయనే పెడతావా షాప్ను?
నా సావు నేను చస్తా, నీకెందుకు?
గుజరాతా?
గుజరాత్ కపడ బట్టల దుకాణంలో కదా, ఇలా అంగడి కదా అయినా.
మరి ఇయ్య లీడ్ వచ్చినావా? చూడు ఏం రావా
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అన్న? ఏం లేదే, యూట్యూబ్ వీడియో ఇస్తున్నాం మేము, సరేనా? ఏమనుకోకు, హాయ్ అని చెప్పేసి మాకు, సరేనా?
ఏమనుకున్నా?
ఓకే thanks అన్న.